ప్రేజలందరికీ మార్చి నెల పదో తేదీ అలసిన వాణిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ సృష్టికర్త దేవాది దేవుడు మన రక్షకుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మూడవ రాయిని మనము ఒకటో సమూయేలు ఇరవై నాలుగు ఒకటి నుంచి ఎనిమిది వచనాలలో చూడగలము. ప్రభువు దావీదును ఏన్గెదీకి తీసుకొని వచ్చెను. పౌలు దావీదుకు బద్ధ శత్రువుగా క్షమించండి సౌలు దావీదుకు బద్ధ శత్రువుగానై అతన్ని చంపుటకు వెదకుచున్నాడు. సౌలు ఏన్గెదీలో ఉన్నప్పుడు ఒకనాడు దావీదు అతనికి మిక్కిలి సమీపముగా వచ్చెను. అతడు కోరిన ఎడల సౌలును కొట్టి చంపి ఉండవచ్చును. ఇంకొక సందర్భములో సౌలు అతనితో నున్నవారు నిద్రించుచుండగా దావీదు ఏ కష్టము లేకుండా అతనిని చంపి ఉండవచ్చును. కానీ సౌలు దేవుని చేత అభిషేకించబడినవాడు అగుటచే అతనిని ముట్టరాదని నిశ్చయించుకొని ఈ రెండు సందర్భములలో దావీదు సౌలును చంపకుండా విడిచిపెట్టెను. దేవుడు మన శత్రువులకు విరోధముగా మనము బలాత్కారమును చూపుటకు గాని భూ సంబంధమైన ఆయుధములను ఉపయోగించుటకు గాని అనుమతించడు. మనలను అన్యాయముగా నిందించు వారిని ప్రేమించవలనని దేవుడు కోరుచున్నాడు. మనుషులు మనలను చంపవలనని ప్రయత్నించిన యెడల మనము వారి రక్షణ కొరకు ప్రార్థించవలెను. కాబట్టి దేవుడు దావీదుకి ఇచ్చిన మూడవ రాయి ఏదనగా, తన భద్రత కొరకు తాను ఏ భూ సంబంధమైన ఆయుధములనందు నమ్మిక ఉంచరాదు గాని దేవుడే తనను భద్రపరచునని, తనకు విరోధముగా శత్రువు యొక్క ఏ ఆయుధమును వర్ధిల్లుటకు దేవుడు అనుమతించడని అతని దేవుని యందే విశ్వాసముంచవలెననున్నదియే. చాలా సంవత్సరముల క్రిందట నా స్నేహితుడు నన్ను చూచుటకు వచ్చెను. అతడు నాకు వ్యతిరేకముగా ఒక వ్యక్తి వ్రాసిన ఉత్తరమును చూపించి, సహోదరుడా, మీకు బదులుగా చర్య తీసుకొను అధికారమును, పవర్ ఆఫ్ అటార్నీ నాకు ఇవ్వండి. ఆ వ్యక్తి మీద నేను కోర్టుకు వెళ్ళి వ్యాజ్యమాడేదను, ఖర్చులన్నీ నేనే భరించెదను. మీకు విరోధముగా ఇంత అసహ్యముగా వ్రాయుటకు అతనికి ఎంత ధైర్యము అనగా, నేను ఇట్లు జవాబిచ్చి తిని, నేను యెషయా ప యాభై నాలుగు పదిహేడు నమ్ముచున్నాను. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
ఆ దినము నుండి మూడు నెలల వరకు నాకు విరోధముగా వ్రాసిన వ్యక్తి గురించి ప్రార్థించి తిని. వీధిలో నేను ఎప్పుడు అతనిని కలిసినను ప్రేమగా దయగా మాట్లాడేటి వాడను. అతడు రహస్యముగా నాకు వ్యతిరేకముగా చేసిన విషయము నాకు తెలియనని నేను అతనికి తెలియనివ్వలేదు. తరువాత అతడు నన్ను కలుసుకున్నట్టుకై వచ్చెను. ఐదు నిమిషములు నాతో మాట్లాడుటకు తనకు అనుమతినివ్వమని అడిగాను. అతని కన్నుల నిండా నీళ్లుండినవి. నేను అతనితో, నీవు ఏదైనా నాకు చెప్పక మునుపు నేను నిన్ను ఎప్పుడో క్షమించి వేసి తినని చెప్పగోరుచున్నాను అని చెప్పి తిని. అతడు వెనుకంజ వేసి, నేను నీకేమి చెప్పగోరుచున్నానో అది నీకెట్లు తెలిసినదని నన్ను అడుగగా, నాకు మూడు నెలల క్రిందటనే తెలిసినదని, అప్పుడే అతనిని క్షమించి తినని, అతని కొరకు ప్రార్థించుచున్నానని చెప్పి తిని. ఆ తరువాత అతడు నా ప్రియ స్నేహితుడయ్యను. మన శత్రువులపై మనము లోక సంబంధమైన ఆయుధములను ఉపయోగించరాదు. సువార్త నిమిత్తము మనము ద్వేషించబడి, తృణీకరించబడి, హింసించబడుదుమని దేవుని వాక్యము చెప్పుచున్నది. ఎట్టి కఠినమైన పరిస్థితినైనా ఎదుర్కొనుటకు మనము సిద్ధముగా నుండవలెను. అదే సమయంలో దేవుడు మనకు మన పక్షమున పనిచేయును. తగిన సమయంలో దేవుడు సౌలును మొత్తెను. దేవుడు మన శత్రువులందరినీ కూడా ఓడించును. లంచములు తీసుకొనుట, ఇచ్చుట మొదలగు చేయరాని కార్యములు చేయకుండగానే దేవుడు మన అవసరతలను తీర్చును. కళాశాలలో, పాఠశాలలో పిల్లలను చేర్చు విషయంలోనేమి, నీ ఆఫీసులో ఉన్నత స్థానం పొందు విషయంలోనేమి, అన్ని విషయములలో దేవుడు నీకు విజయమిచ్చును. అందరికీ వందనాలు. Thank you.